Lakkoju Kumari vlogs అండి. నేను ఈరోజు ఏంటంటే ఒక మంచి మాట చెప్పదలుచుకుంటాను. అది పిల్లల గురించి అండి. వర్షాకాలం వచ్చేసింది కదా, చాలా జాగ్రత్త, తడవనీకండి పిల్లల్ని. చక్కగా స్కూల్ పంపించేటప్పుడు కూడా చిన్న గొడుగులు ఉంటాయి కదా, అవి కూడా ఇచ్చి పంపించుకోండి. పొరపాటున తడవనియద్దు, వచ్చిన తర్వాత మనమే ఇబ్బంది పడాలి. పిల్లల్ని అలా శ్రద్ధగా వదిలేసినా అది మనమే ఇబ్బంది పడాలి పిల్లల గురించి, తెలుసండి. చాలా ఇబ్బంది పడిపోవాలి. తడవనీయకండి, జలుబులు చేస్తుంది, దగ్గు వస్తుంది పిల్లలు కదా, జ్వరాలు వస్తాయి. అవన్నీ రానియకుండా అందులో కొత్త నీరు, వర్షం ఇది కదండి నీరు, ఇప్పుడు కొత్త నీరు వస్తుంది అనమాట. ఆ నీరు మూలంగా కొంచెం మనకి తేడాలు వచ్చేస్తాయి. పెద్దవాళ్ళకేంటి చిన్నవాళ్ళకేంటి, పెద్దవాళ్ళు మనం భరాయించగలమండి, కానీ చిన్నపిల్లలు కదా, స్కూల్కి వెళ్ళే పిల్లలు కదా, మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి, పొదేషణగా చూసుకోవాలి. బాగా కాయండి, కొత్త నీరు కదా, చక్కగా నీళ్ళు, వేడి నీళ్ళు బాగా కాసి వాళ్ళకి వాటర్ బాటిల్లో పోయండి చల్లార్చి. అంతేగాని ఈ నీళ్లు మీరు బద్దకిచ్చి మామూలు ఆ నీళ్లు పర్వాలేదులే అని పోయకండి. చక్కగా కాచి చల్లార్చి ఆ నీళ్లు వాటర్ బాటిల్లో పోయండి. ఆ వాటర్ తాగుతారు కదా మీరు పెట్టేటప్పుడు కూడా మంచి అరుగు పిల్లలకి తినేటప్పుడు భోజనం చేశాక మూడింటికి ఏ ఒకటి తింటారు కదండి, అప్పుడు ఏమైనా చక్కగా తేలికపాటి పెట్టండి. యాపిల్ ముక్కలు కానీ దానిమ్మ గింజలు కానీ ఏమండి చక్కగా అలాంటి ముక్కలు పెట్టండి. క్యారెట్ ముక్కలు పెట్టచ్చు, అలాంటివన్నీ పెట్టండి పిల్లలకి, చాలా మంచిది. ఓకే, నేను చెప్పానని మీకు ఏమీ అనుకోవద్దు. మీ పిల్లల గురించి మీరు శ్రద్ధ తీసుకోవాలి. ఇప్పుడు కొత్త నీరు వస్తుంది, చక్కగా కాచి వడకట్టి వాటర్ బాటిల్లో పోయండి చల్లార్చి. ఏముంది, మీరు లెగంగానే ముందర వాటర్ పెట్టేసేయండి. వాటర్ పట్టి పొయ్యి మీద పెట్టేస్తారు, అవి కాగిపోయి ఉంటాయి. అవి చల్లారుతాయి కదా, ఫ్యాన్ వేసేస్తే అవి వెళ్ళే ముందర చక్కగా వడకట్టేసి ఆ బాటిల్లో పోసారనుకోండి, పిల్లలు చక్కగా తాగుతారు, తేడాలు ఏమీ చెయ్యు, చాలా చక్కగా ఉంటారు పిల్లలు, ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, ప్రాబ్లం వచ్చేస్తుంది, కడుపులో నూలు పో నూలు నొప్పి కింద వస్తుంది పిల్లలకి కొత్త నీరు మూలంగా. పెద్దవాళ్ళకి మనకే వస్తున్నాయి కదండి ఇప్పుడు తేడాలు, పిల్లలు కడుపులో నూలు నూలు నొప్పి కింద వచ్చేస్తుంది అనమాట. అదలా ఉంచండి, ప్రాబ్లం వచ్చేస్తుంది, రొంప చేసేస్తుంది, దగ్గు వచ్చేస్తుంది. ఇది మీకు చెప్పాను కదా. ఓకే, ఆ ప్రకారంగా మీరు పిల్లలకు కొంచెం శ్రద్ధ తీసుకోండి తల్లులు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.